పుట్టుకతోనూ లేదా ప్రమాదాల కారణంగా అంగవైకల్యం కలిగిన వారికి ఎంతో మేలును కలిగించే ప్రోస్థెటిక్ హ్యాండ్ అంటే ఎలక్ట్రానిక్ చేతిని మార్చి 4, 5వ తేదీలలో అమర్చేందుకు ఒక ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రోటరీ క్లబ్ ప్రతినిధులు జేకే న్యూస్తో మాట్లాడి ఆ వివరాలను తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య, రోటరీ క్లబ్ విశాఖపట్నం సెంట్రల్ ప్రెసిడెంట్ అండి. ఈ ఇయర్కి మేము మార్చ్ 4th, 5thన free prosthetic battery operated prosthetic arms camp organize చేస్తున్నామండి. సో దీనికి అరౌండ్ 250 బెనిఫిషరీస్ మేము టార్గెట్ చేస్తున్నాము. దీనికోసమని మీ హెల్ప్ కావాలి. ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు వర్డ్ స్ప్రెడ్ చేస్తే అందులో మేము ఎలిజిబుల్ క్యాండిడేట్స్ తీసుకొని ఈ ఆర్మ్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
అంటే మేడం, ఏంటంటే దీంట్లో అంటే పుట్టుకతోటి వైకల్యం ఉన్న వాళ్ళకైనా లేకపోతే ప్రమాదవశాత్తు కోల్పోయిన వాళ్ళకైనా?
యాక్చువల్లీ పుట్టుకతో ఉన్న ప్రమాదవశాత్తు వాళ్ళకి చేతులు ఇక్కడేంటే మోచేయి కింద ఒక 3.5-4 ఇంచెస్ వరకు ఉండాలి హ్యాండ్, అప్పుడే రెడీగా ఉంటాయి.
ఓకే.
మరీ పై వరకు అయితే కొంచెం కష్టం. అప్పుడు ఒకవేళ వీలైతే అప్పుడు కాస్టింగ్ మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళ కోసం వేరేగా స్పెషల్గా తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే దీనికి రిజిస్ట్రేషన్ కోసం నెంబర్స్ ఏమైనా ఉన్నాయా?
రిజిస్ట్రేషన్ కోసం లావణ్య, తెలుగు కావాలంటే లావణ్య, ఆ ఫ్లయర్ మీద నంబర్స్ ఉన్నాయి. 9652986007 అండి. హిందీ కోసం ముష్త్రి ఉన్నారు. సో మీరు మీ డీటెయిల్స్ అంటే ఫోన్ నంబరు, ఆధార్ కార్డు, మీ ఫొటోస్, చేతులు రెండు కలిపి ఫోటో తీసుకుంటే మాకు తెలుస్తుంది, మేము కంపేర్ చేసి అంచనా వేయగలం అనమాట. సో అది చూసి ఎలిజిబుల్లా కాదా చూసి మేము ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి తిరిగి ఫోన్ చేస్తాం అనమాట.
ఎప్పటిలాగా వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది?
ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా, ఎందుకంటే first come first serve basis అండి ఇది. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, మాకు కూడా ప్రిపరేషన్ అంతా టైం పడుతుంది కాబట్టి ఈజీ అయిపోతుంది మాకు.
అయితే ఇది చూశారు కదా, అంటే ప్రమాదవశాత్తు కావచ్చు లేకపోతే పుట్టుకతోనే వైకల్యం ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. అంటే ఏదైతే చేతి ఉందో అంటే ఒక రోబోటిక్ చేయి అనమాట. బ్యాటరీ సాయంతో దీన్ని మూవ్ చేసుకోవచ్చు, అన్ని పనులు కూడా చేసుకోవడానికి అనువుగా దీన్ని రూపొందించారు. కాబట్టి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు అంటే ఎవరికైతే అంటే కొంతమేర 3 పాయింట్ ఒక భుజం వరకు చెయ్యి ఎంత ఉంటుంది?
అంటే మోచేతి కింద ఒక 3.5 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది.
అది మేడం గారు చెప్పినటువంటి మెజర్మెంట్ ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఆ మేరకు 3.3 ఇంచులు అలా ఉన్నట్లయితే వాళ్ళ చెయ్యి సులువుగా అతికించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
नमस्ते, यहाँ पे हम लोग फ्री हैंड प्रोस्थेटिक हैंड का कैंप मार्च 4th और 5th को We are doing it in association with Round Table and Inali Foundation and also the पूरा Rotary Poona Downtown. तो ये 4 एंड 5 मार्च को रहेगा। इसमें जो हाथ हम दे रहे हैं वो टोटली फ्री है और ये इलेक्ट्रॉनिकली ऑपरेटेड है, तो हम लोग उसको फिट भी करेंगे और हाफ अ डे उनका ट्रेनिंग भी होगा। तो whoever is really in need of that beneficiaries, हमने नंबर दिया है, उसमें कांटेक्ट करके अपना रजिस्ट्रेशन करवाएं। फिर जो उस दिन हम जिस दिन हम टाइम और डेट बोलेंगे, उस दिन वहाँ पे आके देखें।
मैडम, जो कुछ आप जो कुछ हाथ दे रहे हैं ना, वो क्या कई लोगों को अचानक दुर्घटना होते हैं, फिर कई लोग जन्मतः होते हैं।
जो एक्सीडेंट्स में उनका हाथ चला जाता है तो उनका डे टू डे लाइफ में उनको मुश्किल होता है। तो इसमें क्या होता है, उनको at least they can do their normal routine. थोड़ा धीरे से प्रैक्टिस करने से और उनके एफर्ट में से they can do their normal routine.
इसके लिए ज़रा फ़ोन नंबर बताइए ना।
मेरा फ़ोन नंबर 7795137999 और दो नंबर्स भी हैं, उसमें आप कॉल करके अपना रजिस्ट्रेशन, अपना आधार कार्ड और नाम के साथ रजिस्टर करवा सकते हैं।
अंत में बताइए, ये कैंप कब होगा, फिर कितना ना, और कौन सा डेट तक रजिस्ट्रेशन करना पड़ेगा?
Before the camp at least एक हफ्ता पहले अगर आप रजिस्ट्रेशन कर देंगे तो आपके ट्रैवल के लिए इजी हो जाएगा। दूर से आ रहे हैं तो 4 मार्च 4 और 5 को ये कैंप होने वाला है।
कैंप कहाँ पर होगा जी?
ये सिंधी पंचायत नवरोजी रोड में, विशाखापट्टनम।
ఇది సింధ్ పంచాయత్ నౌరోజీ రోడ్లో ఈ క్యాంప్ కొనసాగుతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఇప్పుడు అంటే ఎక్కువ మందికి ఈ విషయం తెలియాలని చెప్పిన సార్ అటు హిందీలోనూ తెలియజేయడం జరిగింది, అదేవిధంగా తెలుగులో కూడా తెలియజేయడం జరిగింది. వీళ్ళంత ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పనేసి ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ హేమంత్ కలిసి జగదీష్ కుమార్, Jk Bharat, Vijaya press club, Visakhapatnam నుంచి.